Hi friends, welcome to Anjani Anju channel. దాల్చిన చెక్క డైలీ ఈ దాల్చిన చెక్క తీసుకోవటం వల్ల కీళ్ళ నొప్పులు తగ్గుతాయి, బరువు తగ్గుతారు, అలాగే కొలెస్ట్రాల్ అదుపులో ఉంటుంది. అలాగే లవంగాలు ఉదయాన్నే వాడటం వల్ల పంటి చిగురు వాపును తగ్గిస్తుంది. ఇవి మిక్సీ చేసుకోవాలండి ముందు, అవి అంటే గట్టిగా ఉంటాయి కాబట్టి ముందుగా అవి మిక్సీ చేసుకొని తర్వాత సోంపు ప్లస్ యాలకులు వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఈ సోంపు వేయటం వల్ల మనకి గ్యాసు అజీర్తి పోతాయండి, అందుకని సోంపు వేస్తున్నాను నేను. యాలకులు నోటి దుర్వాసన రానియకుండా చేస్తుందండి, చిగుళ్ళని దంతాలను ఆరోగ్యంగా ఉంచుతుంది, అలాగే అల్సర్కి బాగా ఉపయోగపడుతుంది. ఒక కప్పు వాటర్ పోసుకొని మనం ఈ పౌడర్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని ఒక స్పూన్ వేస్తున్నాను. ఈ కషాయం డైలీ తీసుకోవటం వల్ల క్యాన్సర్ కూడా నిరోధిస్తుందండి. కండరాల నొప్పులు తగ్గుతాయి, విరోచనాలు అరికడుతుంది, అజీర్తి తగ్గుతుంది, జుట్టు కూడా పెరుగుతుందండి, ఊటం కూడా తగ్గుతుంది. అలాగే కొంచెం తులసి ఆకు కూడా వేస్తున్నానండి, ఒక 4-5 ఆకులు వేస్తున్నాను, వేసి కాస్తున్నాను. బాగా మరగనివ్వాలండి. ఇష్టమైన వారు గ్రీన్ టీ కూడా దీంట్లోనే వేసుకోవచ్చు. అదిగో మరుగుతుండగా గ్రీన్ టీ వేసేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కొంచెం మరగనిచ్చి ఒక స్పూను తేనె వేసుకొని తాగితే మనకి చాలా మంచిదండి. ఒక స్పూన్ తేనె వేసుకొని ఇవి ఒక నిమ్మకాయ కూడా ఇష్టమైన వాళ్ళు నిమ్మకాయ పిండుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు నిమ్మకాయ మానేసేయచ్చు. ఇష్టమైతే అల్లం కూడా వేసుకోవచ్చు అండి. నాకు అల్లం పడదు, అందువల్ల నేను అల్లం వేయలేదు. మీకు ఇష్టమైతే అల్లం కూడా వేసుకోవచ్చు. వేసుకొని మరిగించుకోండి. అల్లం కూడా అజీర్తిని తగ్గిస్తుంది. ఇప్పుడు వడపోసుకొని మనం కలుపుకొని టీ గ్లాస్లోకి సర్వ్ చేసుకొని తాగటమేనండి. మీకు ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందండి. మీకు ఎలా ఉపయోగపడిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.